కేంద్ర సమాచార ప్రసారాల మంత్రిత్వ శాఖ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వేవ్స్ ఔత్సాహికులకు కొత్త అవకాశాలు కల్పిస్తోంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లోని ఔత్సాహికులు వేవ్స్ కార్యక్రమానికి తమ ఎంట్రీలు పంపుతున్నారు. తాజాగా హైదరాబాద్కు చెందిన ఆర్కా మీడియా సంస్థ వి ఎఫ్ ఎక్స్ విభాగంలో ఫైనల్కు చేరింది. ఏజ్ ఆఫ్ దక్కన్ పేరుతో ఆర్కా మీడియా రూపొందించిన వీడియోకు ఈ అవకాశం లభించింది. దీనిపై ఆర్కా మీడియా ప్రతినిధి కేదారి కిషోర్ మాట్లాడుతూ వేవ్స్ అనేది ఉత్సాహవంతులకు అనేక అవకాశాలు కల్పిస్తుందన్నారు. దీనివల్ల ఎంతో మంది కొత్త వారికి అవకాశాలు లభిస్తాయని తెలిపారు.
మేము వేవ్స్ యానిమేషన్ ఫిల్మ్ మేకర్స్ కాంపిటీషన్లో విఎఫ్ఎక్స్ కేటగిరీలో మా project Age of the Deccan the Legend of Malik Ambar అనే ఒక ప్రాజెక్ట్ని సబ్మిట్ చేయడం జరిగింది. ఇట్లానే జరిగిన ఇట్లానే సబ్మిట్ చేసిన ఎన్నో ఎంట్రీస్లో మాది ఫైనలిస్ట్గా నిలిచింది. ఇది ఆర్కా మీడియా వర్క్స్ తరపున ఒక ఈ కాంపిటీషన్కి మా ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. వేవ్స్ అనేది ఐఎన్బి మినిస్ట్రీ వాళ్ళు చేపట్టిన చాలా ఉన్నతమైన ప్లాట్ఫామ్ అండి. ఇక్కడ ఎంతోమంది ఎగ్జిస్టింగ్ ఫిల్మ్ మేకర్స్కి, ఫ్రెష్ ఫిల్మ్ మేకర్స్కి, a lot of people who want to get into film making, it provides an ex I mean absolute I mean a very good opportunity to come, explore, collaborate and network.